Hello guys, welcome back to the another video. This is the Telugu Explorer. Simhachalam exploring అయితే స్టార్ట్ చేసాం కదా. సో అందులో వచ్చేసి మనం కొండపైన ఉన్న సింహాచలం గిరిజన గ్రామం గురించి అయితే చూపించాను. బట్ అక్కడ నుంచి మిగతా టెంపుల్స్ అనేవి చిన్న చిన్న టెంపుల్స్ అయితే ఉంటాయి కదా కొండ మీద, అవి చూపిద్దామనేసరికి వాటికి లాక్ చేస్తారు కదా. నేనైతే కొంచెం ఎర్లీ మార్నింగ్ బయలుదేరి వచ్చాను అనమాట. సో అవి ఏమైనా కనిపిస్తాయేమో అనేసి సో మీకు అవి చూపించడానికి అయితే మ్యాక్సిమం ట్రై చేస్తాను. సో అక్కడక్కడ నేను ఫేస్ అయితే చూపించకపోవచ్చు, మ్యాక్సిమం మీకు ఎక్స్ప్లెయిన్ అయితే కన్ఫర్మ్ చేస్తాను. అలాగే వాటిలో కొన్ని ప్లేసెస్ మాత్రమే అన్లాక్ చేశారనమాట, మిగతా ప్లేసెస్ని లాక్ చేశారు. మీకు నేను చూపించేది అయితే మీకు చూపిస్తాను. సో మ్యాక్సిమం అన్నీ కవర్ చేస్తానని అయితే చెప్పలేను. అండ్ మీకు మొన్న ముందుటి వీడియోలో అయితే మీకు మెట్ల మించి అయితే నడుచుకుంటే అదే మెట్ల మించి వచ్చేది అది చూపించాను కదా. ఇవాళ మనకి అండ్ రోడ్డు అయితే ఉన్నది కదా కొండపైకి, సింహాచలం కొండపైకి రోడ్డు, ఆ రోడ్లో మంచి మంచి వ్యూ పాయింట్స్ అయితే ఉన్నాయి, అవన్నీ మీకు చూపిస్తాను. అండ్ అలాగే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫాస్ట్గా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో నేను మీకు మళ్ళీ అదే ప్లేస్ని చూపిద్దామనేసి వచ్చాను అనమాట. అక్కడ కూడా ఇవన్నీ లాక్ చేసేసి అయితే ఉన్నాయి, బట్ అవి ఎప్పుడు తెరుస్తారనో మనకు తెలియదు. సో మేబీ ఎప్పటికైనా సరే తెరిచినప్పుడు మాత్రం మీకు ఖచ్చితంగా అయితే వాటిని చూపిస్తాను నేను. సో ఇక్కడికి ముందు సారి నేను వచ్చినప్పుడు ఇదంతా క్లోజ్ చేస్తారనమాట, ఇప్పుడు ఓపెన్ చేశారు. ఇప్పుడు లోపలికైతే వెళ్దాం మనం ఇక్కడ. సో ఇలా లోపలికైతే వెళ్దాం. ఇప్పుడైతే టెంపుల్ లోపలికైతే వచ్చామన్నమాట. సో చూడండి ఎంత ఆర్కిటెక్చర్ ఎంత ఓల్డ్గా ఉంది ఇక్కడ, చూడడానికి చాలా అద్భుతంగా అయితే ఉంది ఇది. ఇది వచ్చేసి శ్రీ సీతారామ స్వామివారి దేవాలయం అనమాట. సో చూడండి ఎంత ఓల్డ్ ఆర్కిటెక్చర్ అనమాట, అద్భుతంగా ఉంది కదా. సో నన్ను వీడియో అయితే తీయొద్దన్నారు, బట్ పర్మిషన్ తీసుకుని అయితే చేస్తున్నాను ఇదంతా. టెంపుల్ని కూడా జస్ట్ ఇప్పుడు క్లోజ్ చేస్తారంట, లోపల చూద్దామన్నా సరే మరి టెంపుల్ని కూడా మ్యాక్సిమం ఎప్పుడు ఓపెన్ చేసి ఉంచారు అనేసి అంటున్నారు. సో నాకు ఇప్పటికి దొరికిందనమాట ఈ అనుగ్రహం. సో చూడండి ఇదంతా ఇక్కడ ఎలా ఉన్నాయో, బుర్ర పోడు అసలు. సో అక్కడ నన్ను వీడియోస్ అయితే తీయొద్దన్నారు. అలా ఇక్కడ నుంచి పక్కనే మొన్న టెంపుల్లో కూడా వెళ్ళలేదు, ఇక్కడ కూడా వెళ్దాం. చూస్తే చాలా క్రౌడ్ అయితే ఉన్నారు. ఈ ఆదివారం ఏమో చాలా మంది జనం అయితే వచ్చారనమాట ఇక్కడికి, సండే కదా. అదే జనం అయితే ఎక్కువ మంది ఉన్నారనమాట. అక్కడ నన్ను క్యామ్ అయితే యూజ్ చేయొద్దన్నారు. సో అక్కడ యూజ్ చేయకుండా అయితే నేను వచ్చేయాల్సి వచ్చింది. సో మేబీ దాన్ని ఇంకా ఎక్స్ప్లోరింగ్ అనేది ఇంకా ఉంటుంది కాబట్టి అప్పుడు చేస్తాను. ఇప్పటి నుంచి అయితే ఇంకొకటి ఎక్కడో వ్యూ పాయింట్ అయితే పైన ఉందంట. సో ఇప్పుడు మనం అక్కడికైతే వెళ్దాం. ఇప్పుడు నేనైతే ఘాట్ రోడ్లో నుంచి అయితే కొంచెం పైకి అయితే వచ్చానమాట. సో అక్కడ మనకి ఒక మంచి వ్యూ పాయింట్ అయితే ఒకటి కనిపించింది. సో మీకు అది చూపిస్తాను చూడండి, ఎంత బ్యూటిఫుల్గా అయితే ఉందో ఇక్కడ నుంచి చూడడానికి కూడా. ఇదంతా సింహాచలం కొండ మీద అనమాట. ఇక్కడ సింహాచలం చూడండి ఎంత క్లియర్గా కనపడుతుందో. ఇక్కడ మొత్తం టెంపుల్ అదే టెంపుల్ సరౌండింగ్ ఏరియా మొత్తం.
ఇక్కడ నుంచి చూడడానికి గోపురం ఇవన్నీ చూడండి ఎలా కనిపిస్తున్నాయి. ఇక్కడ నుంచి ఇలా కిందకైతే వెళ్ళాలి. ఇక్కడ స్టెప్స్ అయితే ఉన్నాయి. ఈ స్టెప్స్ నుంచి ఇలా కిందకి వెళ్తే మంచి వ్యూ పాయింట్ అయితే ఉంది ఇక్కడ. సో చూడండి ఎంత బ్యూటిఫుల్గా అయితే కనిపిస్తుందో. నాకు మొన్న కనిపించింది దాని మీద బెస్ట్ అనే చెప్పొచ్చు. ఇంకా పైన ఉన్నాయంట, అక్కడికి కూడా వెళ్దాం పైకి. వేరే లెవెల్ అసలు వ్యూ పాయింట్ అనేది, కళ్ళకి అసలు ఆ హ్యాపీనెస్ అనేది ఆటోమేటిక్గా అయితే వచ్చేస్తుంది అనమాట ఫేస్లోకి. సో వైజాగ్లో ఉన్న ఎవరైనా సరే ఈ వ్యూ పాయింట్ని అయితే మిస్ అవ్వకుండా చూడండి. అండ్ మోస్ట్ ఇక్కడ ఒక ఇదైతే జరుగుతుందంట. నాకు ఒక బ్రో అయితే కామెంట్ చేశాడు. సో మీకు ముందు వ్యూ అయితే చూసేయండి, తర్వాత మీకు ఆ కామెంట్ ఏంటన్నా చెప్తాను. ఎంటర్ అయిన తర్వాత ఇక్కడ రౌండ్ సర్కిల్లా ఉందన్నమాట. ఇది మొత్తం రౌండ్ సర్కిల్. ఇక్కడ నుంచి చూస్తే ఇది దీన్ని ఆల్రెడీ ఒకప్పుడు యూస్ చేశారు, ఇప్పుడు యూస్ చేయట్లేదు అనమాట. అలా వదిలేశారు. మళ్ళీ డెవలప్ చేస్తారేమో, మేబీ ఫ్యూచర్లో డెవలప్ చేయొచ్చు ఈ వ్యూ పాయింట్ని. సో ఇక్కడ నుంచి చూడండి వైజాగ్ మొత్తం ఎలా కనిపిస్తుందో, సింహాచలం మొత్తం వేరే లెవెల్ అసలు, బుర్రపాడు. సో ఇక్కడ నుంచి టెంపుల్ కూడా చూడండి ఎలా కనిపిస్తుందో, అదిరిపోయింది కదా కేక. ఇంకా పైకి వెళ్ళాలి, ఇంకా పైన ఇంకెంత మంచి వ్యూ పాయింట్స్ ఉన్నాయో మనకి తెలీదు. సో చూద్దాం మేబీ. ఎంత బాగుందో అసలు, వేరే లెవెల్. ఇక్కడ నుంచి ఇంకేం లేదు, ఇక్కడ ఎలాగ ఉంది. సో వీటిని ఫ్యూచర్లో డెవలప్ చేస్తే ఇంకా టూరిజం అనేది ఇంకా మనకి డెవలప్ వస్తే. అండ్ ఇది కట్టేసి వదిలేశారనమాట, డెవలప్ కూడా ఏం చేయలేదు, ఒక పాతది. అండ్ ఈ మధ్య కాలంలోనే దీన్ని బయటపడ్డది అనమాట ఇది. అండ్ మేబీ ఫ్యూచర్లో దీన్ని డెవలప్ చేస్తారేమో అనుకుంటున్నాను. మంచి వ్యూ పాయింట్ అనమాట, అసలు నెవర్ అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయరు అలాంటి మంచి వ్యూ పాయింట్ ఇది. అంత క్లియర్గా కనబడుతుంది ఇక్కడ నుంచి. వైజాగ్ పీపుల్ ఈ ఆల్రెడీ దీని ప్లేస్ గురించి మీకు తెలిసే ఉంటుంది, బట్ తెలిసిన వాళ్ళు అయితే కామెంట్ చేయండి ఆ ప్లేస్ ఎక్కడ ఉందో. అయితే ఇంకా మంచి వ్యూ పాయింట్స్ అయితే ఉన్నాయన్నమాట. పైకి అయితే వెళ్దాం, పైకి వెళ్ళిన తర్వాత మనం మొత్తం ఒకసారి చుట్టూ చూద్దాం. ఇక్కడ నుంచి వేరే ఒక ఫీల్ అయితే వస్తుంది మామ, చెప్పాలంటే లిటరలీ నాకు అదొక అనుభవాన్ని ఏదో ఎక్స్ప్లోరింగ్ అనేది మోర్ దెన్ ఇంకా చెయ్యాలి, ఇంకా ఎక్కడికైనా తిరగాలనే ఫీల్ని అయితే నాకు కలిగిస్తున్నాయి. ఎంత మంచిగా ఉన్నాయన్నమాట ఇక్కడ చూడడానికి. ఈ పక్కనంతా రాయలు ఇవన్నీ చూడండి, వేరే లెవెల్ అసలు. మనం అలా పైకి అయితే ఎక్కడికైతే వెళ్ళాలి, అక్కడ కనిపిస్తుంది కదా అది, ఆ ఫ్రేమ్ దగ్గరికి అయితే వెళ్ళాలి. నుంచి మనం ముందు నామాలు ఉన్నాయి, అక్కడికైతే వెళ్దాం. బోర్డు ఉంది కదా, పెద్ద బోర్డు నామాలు ఉండి, సో అక్కడికైతే వెళ్దాం. చూడండి ఎంత మంచి వ్యూ అసలు, వేరే లెవెల్లో కనిపిస్తుంది. ఇక్కడికి వచ్చేసరికి వేరే ఫీల్ అయితే ఉంది. మొత్తం అంతా రహదారులు చేసి పడదొబ్బారు, ఎక్కడెక్కడికో పోతున్నారు అయ్యా జనం. బట్ ఈ ప్లేసెస్ని అయితే చెడదొబ్బకండి, నీట్గా వచ్చి ఎంజాయ్ చేసి వెళ్ళిపోండి, అంతకు మించి మరి ఏమీ చెయ్యొద్దు. మనం అయితే ఇగో పెద్ద బోర్డు అసలు ఇక్కడికి వచ్చి అంత వర్క్ చేసి దీన్ని నిర్మించారంటే గ్రేట్.
నామాల దగ్గరికి వచ్చిన తర్వాత మంచి వ్యూ అసలు నెవర్. నేనైతే ఫస్ట్ టైం అయితే రావడం అబ్బా, ఎవరేమనుకోకండి ఇలా ఎగ్జైట్ అవుతున్నాను. ఫస్ట్ టైం అయితే ఇక్కడికి వచ్చాను అనమాట. ఎంత మంచిగా అయితే కనిపిస్తుంది అనమాట. ఎన్ని రోజులు ఇక్కడ ఉన్నాను, ఇవన్నీ ఎందుకు చూడలేదా అనిపిస్తుంది. సో మీకు చూపిస్తాను చూడండి ఎంత బాగున్నాయి ఇక్కడ నుంచి చూస్తే. చూడండి ఎంత మంచి వ్యూ పాయింట్ అసలు, వేరే లెవెల్ అబ్బా. సిటీ మొత్తం ఎంత బ్యూటిఫుల్గా అయితే కనిపిస్తుంది అక్కడి నుంచి చూడడానికి అసలు. ఇంకా కొంచెం ముందుకు వెళ్దాం. ఓకే, ఇక్కడ నుంచి చూడండి వేరే లెవెల్ కదా అసలు, దిర్రిపోయింది కేక. చూడండి ఎంత ఎంత బ్యూటిఫుల్గా ఉంది అసలు. నాకైతే ఈ వ్యూ పాయింట్ చూసిన తర్వాత నాకు ఎక్కడో ఉండిపోవాలనిపిస్తుంది, ఎంత బాగుంది ఇక్కడ నుంచి చూడడానికి. చూడండి ఇక్కడ నుంచి చూస్తే ఇక్కడ చెరువు కూడా చూడండి ఎలా కనిపిస్తుంది, ఇక్కడ నుంచి క్లియర్గా కనిపిస్తుంది, వేరే లెవెల్ అసలు. సో మీకు నెక్స్ట్ చెరువు దగ్గర కూడా వెళ్దాం ఒకరోజు ఖాళీ ఉంటే కదా. ఈ వ్యూ అయితే వేరే లెవెల్ కదా. అండ్ ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి మామ, ఎంత ఆ ఫీల్ ఉంటుంది కదా. సో ఆ ఫీల్ని అయితే ఒకసారి కామెంట్ చేయండి ఎలా అనిపించిందో మీకు. ఇక్కడికి వచ్చిన వాళ్ళు బీ కేర్ఫుల్గా అయితే ఉండండి మామ, చాలా రిస్క్ కదా. సో మనకి చూడడానికి అయితే అందంగానే కనిపిస్తుంది మొత్తం. ఇక్కడ నుంచి చూస్తే అంతా లోయ అనమాట. దగ్గరికి వచ్చి చూస్తే జాగ్రత్తగా ఉండాలి. వచ్చిన తర్వాత చిల్లర వేషాలు లేకుండా కొంచెం ఎంజాయ్మెంట్ అనేది లిమిట్లో చేసి లిమిట్లో ఇంటి తిరిగి వెళ్ళిపోండి. అంతకు మించి లిమిట్ దాటితే మనం చెప్పలేము తర్వాత ఏం జరుగుతుందో, ఎలా ఉంటుందో సిచ్యువేషన్ అనేది. అలాగే ఒకటి చెప్తానే అన్నాను కదా, ఇది ఏంటంటే ఇక్కడ కొండ మీద ఒక అబ్బాయి, ఇక్కడ సింహాచలం కొండ మీద ఒక అబ్బాయి ఉంటాడు అనమాట. వాళ్ళు ఈ కొండ మీద నివసిస్తున్నారంట. సో అతను ఏమన్నాడంటే, మీరు ఇలా ఎక్స్ప్లోరింగ్ చేయడం వల్ల కపుల్స్ వచ్చి ఆ ప్రాంతాన్ని నాశనం చేసేస్తున్నారు, పాడు చేసి పడదొబ్బుతున్నారు అనేసి అంటున్నాడు. సో మేబీ ఈ అలవాట్లు అనేది మానుకోండి, నేను ఏం చెప్పలేను. అండ్ ప్లేసెస్ అనేది మనం, నేచర్ని అనేది మనం ఎంజాయ్ చేయాలి, అంతేగాని దాన్ని పాడు చేయకూడదు. సో మేబీ మీరు ఈ వీడియోని వీలైనంత వరకు పుష్ చేయండి, ఈ ప్లేస్ని నాశనం చేయకుండా కొంచెం కాపాడండి అయితే పక్కన పెడితే. అండ్ ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేయండి అంతే, అంతకు మించి ఏం లేదు. ఇలాంటివన్నీ చేస్తే పాపం తగిలిపోతారు. దగ్గరగా ఎప్పుడు చూస్తానైతే అనుకోలేదు ఈ నామాన్ని, ఎంత బాగుంది అసలు, వేరే లెవెల్ కదా. మొన్న మీకు అటు సైడ్ నుంచి అయితే ఆ కొండ దగ్గర నుంచి అయితే మీకు చూపించాను ఇదే నామాన్ బోర్డ్ని. అండ్ ఇంత దగ్గరికి వస్తానని ఎక్స్పెక్ట్ చేయలే నేను కూడా. ఈ వ్యూ పాయింట్ ఎక్కడ ఎక్కడ అని ఎత్తుక్కుంటూ ఎత్తుక్కుంటూ అయితే వచ్చాను ఇక్కడికి. బాగుంది, వేరే లెవెల్ అసలు. ఇక్కడికి ఈ వ్యూని ఎంజాయ్ చేయడానికి చాలా మంది అయితే వచ్చారనమాట. సో అక్కడ వెహికల్స్ అనేవి ఆఫ్ చేసి ఇక్కడికైతే ఎంజాయ్ చేయడానికి అయితే వస్తున్నారు ఇక్కడికి. సో ఎంజాయ్ చేయండి, అంతేగాని ఎటువంటి తప్పుడు పనులు అయితే చేయకండి. సో ప్లీజ్, ఇక్కడ చాలామంది బాధపడుతున్నారు కాబట్టి, దేవస్థానం ఏరియా ఒకటి కాబట్టి కొంచెం జాగ్రత్తగా కేర్ఫుల్గా అయితే ఉండండి మామ. అండ్ సేఫ్గా వెళ్ళండి, సేఫ్గా ఎంజాయ్ చేయండి, సేఫ్గా ఇంటికి వెళ్ళిపోండి.
ఇక్కడే లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం కూడా ఉందన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇక్కడ క్రౌడ్ అయితే ఉన్నారు. మనం తర్వాత వెళ్దాం. నుంచి ఆ వ్యూ పాయింట్స్ అన్ని తప్పించుకుని ఇక్కడికి వచ్చేసరికి మనకి ఎలా ఉందంటే ఇక్కడ వేరే లెవెల్. ఇదంతా పైకి వచ్చా, ఇంకా పైకి వచ్చాను అక్కడ నుంచి. చాలా అడవి, ఇదంతా అడవి అనమాట. చుట్టూరున చాలా చేదరికైతే ఉంది. బట్ ఎవరు రాకండి రిస్క్ చేసి కూడా, ఎందుకంటే ఇక్కడ ఏముంటాయో కూడా తెలియదు మనకి. చూస్తే ఈ రూట్ నుంచి ఇంకా పైకి అయితే ఇంకా దారి ఉంది. బట్ మనం అక్కడికి రిస్క్ చేసి వెళ్ళకూడదు ఏమో అనుకుంటున్నాను. బట్ మేబీ ట్రై చేద్దాం ఫ్యూచర్లో. ఇంకా ఎక్స్ప్లోరింగ్ అనేది ఇంకా చాలా అయితే ఉంది కాబట్టి. సో ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ నాకు ఇది ఈ చిన్న మందిర్ అయితే కనిపించింది, టెంపుల్. ఈ ఆలయం చూడండి ఎంత చిన్నగా ఉందో. బట్ ఇక్కడ 2-3 రాయలు అయితే ఉన్నాయి, అవి మీకు చూపిస్తాను చూడండి. అండ్ ఈ రాయలు చూడడానికి ఎలా ఉన్నాయంటే చూడండి, ఇక్కడ నాగసర్పం ఉండి ఇక్కడ రాయి ఉంది. అండ్ దాన్ని ఏమంటారు కూడా మనకు తెలియదు. సో మీరు ఏమంటారు కామెంట్ చేయండి చూసుంటే మ్యాక్సిమం. సో చూడండి, ఇంకా ఇటు సైడ్ ఎక్కడ దారి ఉంది, ఆ దారి అంటే కూడా మనం వెళ్దాం. ఇక్కడ దాకా వచ్చాం కాబట్టి ఈ సరౌండింగ్ ఏరియాలోనే మొత్తం కవర్ చేద్దాం. ఇలాగ వెళ్తే ఇక్కడ ఏదో ఉంది దారి కూడా. సో ఎదరైతే కపుల్స్ అయితే ఉన్నారు. ఎందుకు అలా తయారు చేస్తారు, మంచి దేవస్థానం ఏరియాని కూడా అలా నాశనం చేయడానికి ప్రయత్నిస్తున్నారు. సో ఇక్కడ ఇదంతా అడవిలా ఉంది, దారి ఉంది. బట్ ఎక్కడికి వెళ్తుందో ఎక్కడికి వెళ్తుందో తెలియదు. రిస్క్ చేసి వెళ్తున్నా, ఇంకేదో ఒకటి అదవుద్ది. చూడండి దారి ఎలా ఉందో. సో ఎదరికి వచ్చి చూసినా సరే ఇక్కడ ఏమీ లేదనమాట. కొంచెం డేంజర్గా అయితే అనిపిస్తుంది. సో మేబీ ఎవరో ఇలాంటి ప్రదేశాల్లోకి రాకండి. సో చూసి మాత్రం ఎంజాయ్ చేయండి, అంతకుమించి ఇలాంటి ప్రదేశాల్లోకి రావాలని ట్రై చేయకండి, అక్కడితో ఆగిపోండి. భయంకరంగా ఉంది ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళడానికి కూడా. చూస్తే రాయలతో చిన్న గోడలాగా నిర్మించారనమాట ఇవన్నీ. బట్ ఈ ప్లేసులని మాత్రం పాడు చేయకండి మామ. కపుల్స్ బీ కేర్ఫుల్గా ఉండండి, ఎప్పుడైనా ఎక్కడి నుంచైనా ఏమన్నా రావచ్చు. చూడండి ఇక్కడ నుంచి చాలా దూరం అయితే ఉంది. ఇలాగ ఈ వాల్ చిన్న చిన్న రాయలతో ఇలా కట్టారు. ఇక్కడ ఒక్కడనే ఉన్నా, ఎవ్వరూ లేరు మామ, భయంగా ఉంది. అందుకని తిరిగి వెనక్కి అయితే వెళ్ళిపోవాల్సి వస్తుంది. ఏం లేదు, అంత దూరం నడుచుకుని వెళ్ళా, బట్ ఏం కనిపించలే నాకు. అయితే ఏం లేదనమాట. ఎవరు రాకండి దయచేసి ఈ ప్లేసెస్లోకి మాత్రం ఎవరు రాకండి, ఎందుకంటే ఇది డేంజరస్ ఏరియా అనమాట. అడవులు ఉన్నాయి చుట్టూరు, అడవి తప్ప ఏం లేదు. సో మేబీ మీరు రాకుండా కేర్ఫుల్గా ఎంజాయ్మెంట్కి మాత్రమే చూడండి ఈ వీడియోని. దయచేసి ఎటువంటి ప్రయత్నాలు చేయకండి. అండ్ అలాగే ఇటు సైడ్ నుంచి ఇంకో రూట్ అయితే ఉందన్నాను కదా, సో ఆ రూట్లోకి నేను వచ్చేసి తర్వాత అయితే నేను వెళ్ళడానికి అయితే ట్రై చేస్తాను, ఎందుకంటే నాకు కొంచెం రిస్కీగానే ఉంది. టైం చూస్తే చాలా అయితే అయిపోయింది.
ఇంకా ఎక్స్ప్లోరింగ్ అనేది ఇంకా చాలా ఉంది కదా. సో మేబీ ఏం జరుగుతుందో తెలియదు, ముందు ముందుకు ఏమేమి కనబడతాయో, ఏమేమి ఎక్కడెక్కడ ఉంటాయో అవన్నీ మీకు ఎక్స్ప్లోరింగ్ చేసి చూపిస్తాను. ఇప్పుడు మనం తిరిగి అయితే కిందకైతే వెళ్ళిపోదాం. అది నాకు తెలుసుండి అక్కడ వెనకాల కనిపిస్తుంది కదా, కొండ మీదకైతే వెళ్తుందేమో అనుకుంటున్నాను ఆ ట్రాక్. సో మ్యాక్సిమం చూద్దాం, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తప్పకుండా అయితే ఇది మొత్తం కంప్లీట్ చేస్తాను. ఆ సరౌండింగ్ ఏరియాలో ఏమైనా వ్యూ పాయింట్స్ ఏమైనా ఉంటే మీకు చూపిస్తా. మనం ఇప్పుడైతే కిందకైతే వెళ్ళిపోదాం. ముందుసారిగా చూపించినట్టయితే ఇగోండి అక్కడ నేను వెళ్ళింది ఆ ఏరియా అనమాట. సో అక్కడ నుంచి నేను ఇలా మొత్తం అదంతా కవర్ చేసుకుని ఇక్కడికి వచ్చా. ఇంకా ఇటు సైడ్ ఉంది, ఇటు సైడ్ అంతా వ్యూ పాయింట్ ఏరియా అనమాట ఇది అంతానే. అండ్ మనకి అక్కడికైతే వెళ్ళాలి, అక్కడికి వెళ్దాం అనుకున్నా బట్ కొంచెం రిస్క్గా ఎందుకు అనిపించి వెనక్కి వచ్చాను అనమాట అక్కడ నుంచి. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా అయితే వెళ్తాను, మొత్తం చుట్టి బయటికి అయితే వద్దాం. ఇంకా ఆ సరౌండింగ్ ఏరియా, ఆ టాప్ ఏరియా మొత్తాన్ని కవర్ చేయాలి, ఇంకా ఉంది అక్కడ ఏదో ఉంది సంథింగ్ వ్యూ పాయింట్స్ అనేవి ఉన్నాయి. సో చూద్దాం. మనకి సంబంధించి అక్కడ వ్యూ పాయింట్స్ అయితే ఉన్నాయి కదా. సో మ్యాక్సిమం నేను చూస్తున్నా కపుల్స్ అయితే వచ్చి నాశనం చేస్తున్నారు. సో ప్లీజ్ ఆ పని అయితే చేయకండి, ఇది దేవస్థానం ఏరియా కాబట్టి. కిందకైతే వెళ్ళిపోతున్నాను. సో మనకి అలా చేసి వెళ్తున్నాం, కాకపోతే వీడియో అనేది లెంతింగ్ అయితే ఇంకా పెరిగిపోతుంది అనమాట. అండ్ మనం వీడియో లెంత్ పెరిగితే చూడడానికి అయితే ఎక్కువ ఇష్టపడతారు కాబట్టి మేము నెక్స్ట్ టైం అనేది ఖచ్చితంగా ప్లాన్ చేద్దాం. ఇది ఎన్ని పార్ట్ల కింద అయితే వస్తుందో మనకి పూర్తిగా అయితే తెలియదు. సో ఇప్పుడు మనం కిందకైతే వెళ్ళిపోదాం. వెళ్ళే దారిలో ఇంకా మంచిగా వ్యూ పాయింట్స్ అయితే ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను మీకు. అలాగే వైజాగ్ సరౌండింగ్ ఏరియా పేరు చెప్పి చాలా వ్యూ పాయింట్స్ అయితే ఉన్నాయన్నమాట. అండ్ అవన్నీ మీకు చూపిస్తాను. సింహాచలం వ్యూ పాయింట్స్కి వచ్చేసి పర్టికులర్గా ఇది 2 వీడియోస్తో కంప్లీట్ అవ్వలేదు, ఇంకా అయితే ఉన్నాయి. అవి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూపిస్తాను. అండ్ మీకు తెలిసినవి ఏమైనా మిస్ అయ్యి ఉండి ఎక్కడైనా ఉండుంటే కామెంట్ చేయండి. అండ్ అలాగే మన వీడియోని ఇంకా అదే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫాస్ట్గా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. అండ్ అలాగే ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే ఫాస్ట్గా లైక్ చేసాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. And that the Telugu explorer. Bye bye.